రోజు దేవుని మాట మత్తయి సువార్త 18వ అధ్యాయం 18 నుంచి. భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును, భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. 19వ వచనము. మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. ఏలయనగా 20 వచనం, ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఈరోజు మత్తయి సువార్త 18వ అధ్యాయం 18 నుంచి 20 వరకు దేవుడు ఇక్కడ చెప్తున్న మాటలు, ఈ 3 వచనాల్లో దేవుడు చెప్తున్న మాటలు విందాము. భూమి మీద మీరు వేటిని బంధింతురో, వేటిని బంధింతురో, భూమి మీద. భూమి మీద అంటే ఎక్కడ? ఇక్కడ మనం కూర్చునే స్థలం, నిలబడు స్థలం, పండుకునే స్థలము. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళ నడిచే స్థలం భూమి. భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును, భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. విప్పబడడం, బంధించడం. మనకు కొన్ని మన జీవితాల్లో కొన్ని బంధించేవిగా ఉంటాయి సమస్యలు. అవి బంధింపబడితే బాగుండు అనిపిస్తుంది. కొన్ని సమస్యలు విప్పబడితే బాగుండు అనిపిస్తుంది. అవి ఆ సమస్యలు తొలగిపోవాలంటే ఏం జరగాలి? విప్పబడాలి. ఈ రెండు విషయాల గురించి దేవుడు ఏం చెప్తున్నాడు? మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును, భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడును, విప్పబడునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. ఇది చెప్తున్న మాట దేవుని మాట. దేవుడు చెప్తున్నాడు మనతో, నీతో, నాతో, మనందరితో చెప్తున్న మాట. మరియు మీలో ఇద్దరు తాము వేడుకొని దేని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన యెడల అది పరలోకమందును నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మనము వేటిని బంధించాలని కోరుకుంటాము, వేటిని విడుదల కలుగ చేయాలని కోరుకుంటాము. మనం ఇద్దరు ముగ్గురుగా ఏకీభవించి ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు, ఆ కార్యం జరుగుతుందని దేవుడు చెప్తున్నాడు. ఎక్కడ కూడి ఉందురో ఇద్దరు ముగ్గురు నా నామమున, దేవుని నామంలో ఎక్కడ కూడి ఉండగలుగుతామో ఇద్దరు ముగ్గురు కలిసి వారి మధ్యన దేవుడు ఉండే దేవుడుగా ఉన్నాడు. మరి మనం ప్రార్థన చేసినప్పుడు కొన్ని సమస్యలు బంధింపబడకుండా, కొన్ని సమస్యలు విడుదల కాకుండా మన జీవితంలో సతమతమవుతూ కృంగిపోతూ విడుదల లేని వారంగా ఉంటున్నామా? బంధించని స్థితిలో ఉండి బాధపడుతున్నామా? దేవుడు ఈరోజు నీతో నాతో మనందరితో చెప్తున్న మాట, మనం ప్రార్థన చేస్తే అవి ఏమవుతాయి? పరలోకమందు బంధింపబడతాయంట. మనం ప్రార్థన చేస్తే, విడుదల కావాలని ప్రార్థన చేస్తే విడుదల కలుగుతుందంట. ఏంటవి విడుదల, ఏంటవి బంధించడం? ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మనం ప్రశాంతంగా ఉంటున్నప్పుడు సాతాను ఇతరుల్లో ప్రవేశించి గలిబిలి చేసే పరిస్థితి. అది బంధింపబడాలని కోరుకుంటావా నువ్వైనా నేనైనా? మనము వాక్యం వింటున్న మనము దాన్ని ఏమనుకుంటాం? విడుదల కావాలని కోరుకుంటామా? మనము ఆ పరిస్థితిని బంధింపబడాలని కోరుకుంటాము. ఇతరుల ద్వారా మన ఆత్మీయ జీవితానికి భంగం కలిగించే పరిస్థితులను బంధించు తండ్రి అని ప్రార్థన చేస్తాము. ప్రార్థన చేసినప్పుడు దేవుడు పరలోకమందు బంధిస్తాడంట. పరలోకమందు బంధిస్తే ఇక అది విడుదలంటూ ఉండదు. అలాగే కొన్ని సమస్యలు విడుదల కాకుండా అలాగే ఉంటూ ఎంతో నిరాశగా నిస్పృహలతో లోనవుతూ చాలా ఇబ్బందిగా ఉంటాము. ఉద్యోగాలు లేక, అప్పులు తీరక, అలాగే ఆర్థిక వనరులు లేక, ఇలా రకరకాల సమస్యలతో ఉంటాము. అవి అప్పులు విడుదల కావాలి అంటే, అప్పులు బంధింపబడి ఎంతో ఇబ్బందిగా మన జీవితాలను కృంగదీస్తూ మన కుటుంబాల్లో నెమ్మది లేకుండా చేస్తున్న అప్పులు విడుదల కావాలి అంటే, అవి తీరిపోవాలంటే మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో ఇద్దరు ముగ్గురుగా కలిసి, అవి పరలోకమందును విడుదల కలుగుతాయి. భూమి మీద కూడా ఎప్పుడైతే పరలోకమందు విడుదల కలుగుతాయో అవి భూమి మీద కూడా విడుదల కలుగుతాయి. ఎవరింటారు? పరలోకమందు ఎవరు విడుదల చేస్తారు? దేవుడు విడుదల చేస్తాడు. ఎవరు బంధిస్తారు? దేవుడు బంధిస్తాడు. మనకు కూడా బంధించే ఆ సమస్యను బంధించగలుగుతాము. మనకి ఇబ్బందిగా ఉన్న ప్రతిదాన్ని బంధించగలుగుతాము యేసునామంలో. మరి శక్తిని, యేసునామంలో ఉన్న శక్తిని మనం పొందుకొని దేవునికి మన విన్నపము చేరాలంటే మనం ఏం చేయాలి? ప్రియమైన నా సహోదరి సహోదరుడా, మనము ఇద్దరు ముగ్గురుగా కలిసి మనం విజ్ఞాపన చేయాలి. అక్కడ ఎవరుంటారంట? దేవుడు ఉంటాడు వారి మధ్యన. నేను ఉంటాను అని దేవుడు చెప్తున్నాడు. వారి మధ్య నేను ఉందునని చెప్పాను. మరి ఆయన చెప్తున్నాడు కదా నేను అని. ఈరోజు సమస్య సమస్యగా ఇద్దరు అడిగినట్లయితే దేవుడు పరిష్కారం అవుతుంది. సమస్య విడిపోతుంది. సమస్య నుంచి సమస్య మనం బంధించగలుగుతాము. రోజు మనము ఏం చేస్తాము? ముగ్గురు కలిసి ప్రార్థన చేద్దాం. ముగ్గురు ఏముండాలి? ఇద్దరు సరే, భార్యలు సరే, నీకు ఇద్దరు ముగ్గురు ఇద్దరు ఉండటం అంటున్నాడు, అంటున్నాడు. విశ్వాసం వంట చేసినా వింటాడు. ఇంకా త్వరగా లేకుంటే ఇంకా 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 ఎక్కువ మంది కావాలి అనుకుంటే వెళ్ళి మా కుటుంబం సహకరించాలి. ఒకరు ప్రార్థన చేస్తారు, ఒకరు ప్రార్థిస్తూ మాట్లాడుతూ కాదు. అందరూ విశ్వాసం కలిగి ప్రార్థిస్తే మనం జయించగలుగుతాం. ఆ దేవుడు విజయాన్ని మనం సాధించగలుగుతాము. ఈ రోజు మనము ఒంటరిగా కాకుండా భార్య బిడ్డ, భర్త బిడ్డలు మన ప్రార్థన మనము విజయాన్ని చేసి బతుకుతాం. ఆయన ఎన్నో కార్యాలు చేస్తాడు. ఆయన మనకి ఉంటాడు. ఆయన దేవుడు మన విశ్వాసం కలిగి దేవుని అర్థం చేసుకుని మహా ప్రార్థన ద్వారా ప్రార్థన ద్వారా ఫలితం కలుగుతాయా? ముగ్గురు ఉన్నావు. ఈ రోజు ప్రభా సన్నిధి ప్రభా ప్రార్థన నాకు అనుగ్రహించండి. ప్రార్థన మాకు ధైర్యం విశ్వాసంతో నా ప్రార్థన తండ్రి, అటువంటి ప్రార్థన విశ్వాసంతో ప్రార్థన ద్వారా విషయాన్ని అనుగ్రహ అది వింపబడింది. దేవుడు అప్పు కావచ్చు, అనారోగ్యం కావచ్చు, వ్యాధులు కావచ్చు, కావచ్చు, బంధాలే కావచ్చు, ఏ నీ నామం మమ్ము దేవుడు కాదు నాయన. విశ్వాసంతో ప్రార్థించే కృపను నాకు ప్రతి ఒక్క అనుగ్రహించి, నీ వందనాలు నింపి తండ్రి ఒక్క ఆశీర్వదించమని తండ్రి ఆశిస్తూ వందనాలు చేసుకుంటూ రక్షణ. తండ్రి.